మనలను ప్రేమించి ఈ సోమవారపు దినాన్ని మన కొరకై అనుగ్రహించిన మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా ప్రేమపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము ద్వారా ఆదరించబడదాము. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటే దేవుని యొక్క ఆశీర్వాదాలు మీ కుటుంబాలలో నింపబడతాయి. నాతో పలంగా బైబిల్ ఉన్నవారు తెరవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడు నుండి ఎనిమిది వచనాలు చదువుకుందామండి. దేవుడు సెలవిచ్చిన ఎడల మనమలాగు చేయుదుము. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టివారిని మరలా నూతన పరుచుట అసాధ్యము. ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షమును తాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడినో వారికి అనుకూలమైన పైరులను లభి ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును. అయితే ముండ్లు తుప్పలను గచ్చ తీగలను దాని మీద పెరిగిన ఎడల అది పనికిరానిదని విసర్జించబడి శాపము పొందదగినదగును, తుదకు కాల్చివేయబడును. చదవబడిన ఈ లేఖనాలను మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రియులారా, అపోస్తులుడైన పౌలు హెబ్రీ సంఘ విశ్వాసులకు ఆ కాలము ముందున్నటువంటి విశ్వాసులు శ్రమలలో ఉన్నారు, కొందరు తప్పుపోతూ ఉన్నారు. అయినా ఈ పత్రికలో ముఖ్యమైన ఉద్దేశం వారు తప్పుపోకుండా నిలబడి ఉండటానికి, ఆ శ్రమలలో ఉన్నవారిని శ్రమలు తట్టుకొని ప్రభు కొరకు బ్రతకటానికి పత్రిక రాస్తూ వారికి ఒకవేళ ఎవరైనా తప్పుపోతే వారికి ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో వివరంగా చెప్తూ ఉన్నాడు పౌలు గారు. మూడవ వచనములో దేవుడు సెలవిచ్చిన ఎడల మనమలాగు చేయుదుము అన్నాడు. అంటే వెనక్కకుండకుండా ఒక్కొక్క మెట్టు ఎక్కిపోదుము అన్నాడు అని చెప్పి నాలుగు నుండి ఎనిమిది వచనాల వరకు ఎవరైనా తప్పిపోయేవారుగా ఉంటే వారిని ఉద్దేశించి చెప్తూ ఉన్నాడు. ఎందుకనంటే తొమ్మిది పది వచనాల్లో మీరు మంచి స్థితిలోనే ఉన్నారని చెప్తూ ఉన్నాడు. వాళ్ళతోటి మంచి స్థితిలోనే మీరు ఉన్నారని చెప్తూ ఉన్నాడు. కానీ ఎవరైనా ఒకవేళ అలాంటి దిగజారే తనానికి వెళ్ళకూడదని వారిని నిలబడి ఉండగానే నిలబడి మీరు ఉండండి అని చెబుతూ ఉన్నారండి. ఇందులో తప్పిపోయిన వారు ఎవరు అంటే పరిశుద్ధాత్మలో తప్పిపోయేవారండి. పరిశుద్ధాత్మలో తప్పిపోయిన వారండి వీళ్ళు. పరిశుద్ధాత్మలో తప్పిపోయినా ఆరాధన చేయొచ్చు కదా, తప్పిపోయిన ప్రసంగాలు చేయొచ్చు కదా, తప్పిపోయిన విశ్వాసుల గుంపులో ఉండవచ్చు కదా. ఆలోచించండి. వీరు పరిశుద్ధాత్మలో తప్పిపోయిన వారు అనగా ఆత్మ సంబంధమైన విషయంలో వీరు తప్పిపోయిన వారు. వారు దేవుని కుమారుని బాహాటంగా అవమానపరిచేవారు. అయితే ఇలాంటి వారిని నూతనపరచటము అసాధ్యము అంటున్నాడు. అవునండి, ఈ విషయం మీరు జాగ్రత్తగా ఆలోచించండి. దావీదు పాపం చేశాడు. యాభై ఒకటో కీర్తనలో ఏమని బతిమాలుతున్నాడంటే, పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయవద్దని బ్రతిమాలుతున్నాడు దేవుని సన్నిధిలో. ఆలోచించండి, ఒక వ్యక్తి పరిశుద్ధాత్మలో నుండి వేరుపరచబడితే అతని స్థితి ఏంటంటే, మొదటిగా తన కొరకు సిలువ వేయబడిన దేవుణ్ణి బహిరంగంగానే అవమానపరుస్తాడు. రెండవది ఏంటంటే, తుదకు ఒక వ్యవసాయ భూమి ఎలాగైతే చెప్పి ఉందో ఇక్కడ రైతుకి ఆ శ్రమ కొలది తన మీద పడిన వర్షాన్ని తాగి ఆ భూమి పంటనిస్తుంది, ఆ రైతు సంతోషిస్తాడు. కానీ అదే రైతుకి ఆ పొలము ముండ్ల పొదలో గచ్చ తీగలో ఇస్తే రైతు ఏం చేస్తాడు? ఆ భూమిని కాల్చివేస్తాడు.
ఆలోచించండి. ఇక్కడ భూమి మనమే, మనము తప్పిపోతే గనక కాల్చివేయబడుదుము. ఈ పాఠం ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మనం తప్పిపోకూడదు. అందుకనే ఎపిసి నాలుగు ముప్పైలో పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి అనే హెచ్చరిక ఉందండి. ఆత్మను ఆర్పకుడి అనే హెచ్చరికలు ఉన్నాయండి. ఈ వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీవు పరిశుద్ధాత్మలో ఉన్నావా లేదా? ఎవరైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు నావాడు కాడని రోమా ఎనిమిది తొమ్మిదిలో చెప్పినారు. కాబట్టి పరిశుద్ధాత్మలో పాలి వారమై ఉన్నాము, తప్పిపోకూడదు. చివరి వరకు మనము చివరి వరకు ఆయన యందు ముద్రించబడి ఉన్నాము. మనము తప్పిపోయిన స్థితి వస్తే కనుక పరలోకము మనకు లేదు అని, నరకమే ఉన్నదని పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. అట్లయితే మనము మరింత రక్షణకరమైన స్థితిలోనే ఉండవలసిన వారమై ఉన్నాము. ఈ వాక్యములో ఉన్నటువంటి మర్మం ఏమిటంటే, ఇప్పటికే ఒకవేళ ఎవరైనా నిజంగా పరిశుద్ధాత్మ నుండి తప్పిపోయి ఉంటే ఈ పనిష్మెంటే వారి ఆత్మకు కలుగుతుంది. భూమి మీద బాగానే ఉంటారు మరలా అని అర్థమండి. కాబట్టి విశ్వాసులమైన మనము తప్పిపోకుండా శ్రమ వచ్చినా కష్టం వచ్చినా ఆయనకి సాక్షులుగా బ్రతుకుదము. ఈ వాక్యము మనందరి హృదయములో ప్రభు నింపి దీవించును గాక. ఆమెన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఈ సోమవారపు దినాన్ని మాకు ఇచ్చినందులకు స్తోత్రాలు. ఈరోజు హెబ్రీయులకు రాసిన పత్రికలో నుండి మూడు నుండి ఎనిమిది వచనాలు మాకు వివరించి హెచ్చరిక చేసినారు నాయన. మాలో ఎవరు కూడా పరిశుద్ధాత్మలో పాలివారయుండి తప్పిపోకుండునట్లు మీ కృప మీ సహాయాన్ని అనుగ్రహించండి దేవా. ఈరోజు ప్రయాణాలంతటిలో మీ సహాయాన్ని దయచేయండి. వ్యాపారాలంతటిలో సహాయం దయచేయండి. వ్యవసాయకులు వ్యవసాయపు పనులు చేస్తుంటుండగా నీ కృప అనుగ్రహించండి. గర్భఫలాలు లేనివారు గర్భఫలాలు పొందుకొనుటట్లుగా మీ కృప దయచేయండి. చదువుకునే విద్యార్థులు వారు స్కూల్కి వెళ్ళి పరీక్షలు రాయబోతుంటుండగా మేలు చేయమని ప్రార్థిస్తున్నాము. నాయన డిగ్రీలు చేతబట్టుకుని ఆయా ఎంట్రీలకి వెళ్తున్నారు. వారు పాస్ అవుటకు ఉద్యోగ ధర్మములు వారికి దొరుకుటకు సహాయం చేయండి నాయన. నాయన ప్రతి ఒక్కరికి పోషణము దయచేయండి.
నీ బిడ్డలకు నైనా గొప్ప భవిష్యత్తుని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వృద్ధాప్యములో ఉన్న వారిని, కౌమారములో ఉన్నవారు చూచుటకు సహాయం చేయండి. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుమని చెప్పిన లేఖనాలు చొప్పున పెద్దవారిని గౌరవించుటకు సహాయం చేయండి. వృద్ధులుగానున్న వారికి ఉన్న రోగాల నుండి వారు భద్రత కలిగి ఉండుటకు సహాయం చేయండి. ఈరోజు ప్రయాణాల్లో యాక్సిడెంట్ గురైన వారిని, ఆపదల్లో గురైన వారిని, రోగులైన వారిని అందరినీ ముట్టి స్వస్థతపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాము. ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి వారిని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమందు అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములో ఉన్నవారికి ఓదార్పును దయచేయండి. ఈ దినమందు నూతన వ్యాపారాలు ప్రారంభమవుతుంటుండగా మేలు చేయండి నాయన. అలాగే వివాహాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సరైన భాగస్వాములను మీరు సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినమందు గల్ఫలో సహోదరులను సహోదరులను దర్శించండి. నీ బిడ్డలకు మీ ఆదరణ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. క్యాన్సర్ సంబంధమైన వ్యాధితో చెన్నై బాధపడుతుంది, స్వస్థత ఇవ్వండి, ఇంటికి రావటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇంటి దగ్గర బిడ్డలు సరైన రీతిగా లేరు, వారి మీదకి ఆపదలు వచ్చినవని గల్ఫలో కన్నీరు కారుస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అకమ కొరకు, ఇజా కొరకు ఎదురు చూస్తున్నారు, కృప చూపించండి. జీతాల కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. ఇంటి ప్రయాణాలు, ఇంటికి India దేశానికి ప్రయాణాలు చేయవలసిన వారు ఉన్నారు, సహాయం చేయండి నాయన. మరి ఈజాలు మంచి స్థలానికి తీసుకుని వెళ్తామని చెప్పి నాయన కష్టమైన పనిలో పెట్టినారు నాయన, అయినను నీ బిడ్డలు చేస్తున్నారు. నీ చిత్తమైతే నాయన మంచి పని దొరుకుటకు కూడా సహాయం చేయండి నా తండ్రి. అక్కడ ఎలాంటి ఆపదలకు, ఎలాంటి యాక్సిడెంట్లకు గురి కాకుండానట్లు షాపింగ్ మాల్లోనూ, ఎయిర్పోర్టుల్లోనూ, తోటల్లోనూ, హౌసుల్లోనూ పనిచేస్తున్న తెలుగు వారిని అందరినీ కూడా దర్శించి కాపాడమని ప్రార్థిస్తున్నాము. పిల్లలు ఉన్నారు, సహాయం చేయండి. కుటుంబాలు ఉన్నాయి, సహాయం చేయండి. మీ సేవకులు ఉన్నారు, సహాయం చేయండి. మీ కృపలో నా తండ్రి వారిని వాడుకోండి, ఆదరించమని ప్రార్థిస్తున్నాం. భారతీయ రాజకీయ నాయకులకు మంచి ఆలోచనలు దయచేయమని ప్రార్థిస్తున్నాము. వాతావరణం మీ స్వాధీనం అందించుకొనమని ప్రార్థన చేస్తున్నాం. మణిపూర్ రాష్ట్రంలో ఇంకా అల్లర్లు జరుగుతుంటుండగా, India లో కూడా అనేక రీతులుగా మతోన్మాదులు చెలరేగుతూ ఉంటుండగా నీ బిడ్డలైన వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం. సువార్తకు ఆటంకములు లేకుండా నీ సభలకు ఆటంకము లేకుండా నీవే సహాయం చేసి నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. నాయన, ఇంకను కోత విస్తారంగా ఉంది, పనివారు తక్కువగా ఉన్నారు, పనివారిని పంపమని ప్రార్థన చేస్తున్నాము. సంఘ సేవకులను బలపరచండి. సంఘాల్లో కపట సహోదరుల వలన ఎలాంటి ఇబ్బంది జరగకుండా కృపిమ్మని ప్రభు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క సమాధానము, పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపు ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము మనకు తోడుగా ఉండి మనలను సర్వసత్యములోనికి నడిపించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, వందనాలండి. మరలా రేపు దేవుని చిత్తమైతే వాక్యంతో పలకరిస్తాను. దేవుడు సహాయం చేయును గాక. ఆమేన్.